జేబులు కొట్టడం మానేసి అకౌంట్లు కొట్టేస్తున్నారు. ఇదివరకు జేబులో డబ్బులుంటే కొట్టేసేవాళ్ళు, ఇప్పుడు అకౌంట్లో డబ్బులుంటే కొట్టేస్తున్నారు. అదే సైబర్ క్రైమ్స్. సైబర్ క్రైమ్స్కి సంబంధించి దేశంలో లెక్క ఏంటంటే రోజు ఏడు వేల పైచిలుకు కంప్లైంట్స్ అందుతున్నాయి. ఇందులో ఎనభై ఐదు శాతం ఆన్లైన్ మోసాలే. మన దేశంలో ఆన్లైన్ మోసాలకు సంబంధించిన ఫిర్యాదులు రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఇరవై ఆరు వేలు అయితే ఇరవై ఒకటిలో నాలుగున్నర లక్షలు, ఇరవై మూడులో పదిహేనున్నర లక్షలు పెరిగినాయి. ఇక ఏడాది మే నాటికి ఏడు పాయింట్ నాలుగు లక్షల ఫిర్యాదులు ఒక్క రెండు నెలల్లోనే నమోదైంది. రెండు వేల ఇరవై మూడులో భారత్లో ప్రతి నూట ఇరవై తొమ్మిది మందిలో ఒకళ్ళు సైబర్ బా మోసాల బారిన పడుతున్నట్టుగా తేలింది. ఈ నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సైబర్ నేరాల నిరోధానికి సంబంధించి ప్లాన్ చేస్తున్నాం. సైబర్ దాడులు నమోదు పోర్టల్ ఈ ఏడాది ఇప్పటిదాకా సగటున రోజుకి ఏడు వేల కేసులు నమోదవుతున్నాయి కాబట్టి సైబర్ సెక్యూరిటీ కృత్రిమ మేధ ప్రాజెక్టుల కోసం కేంద్ర హోంశాఖ కేటాయించిన భారీ నిధుల్లోని మొత్తాన్ని వెచ్చించబోతున్నారు. ఆ శాఖ ఆధీనంలో పనిచేసే భారత సైబర్ నేరాల సమన్వయ కేంద్రం I four C ఈ తరహా నేరాల మీద ఉప్పు ఉక్కుపాదం మోపే విషయంలో.